ఇటు భద్రాచలం దగ్గర కూడా పరిస్థితి ఆందోళనకరంగానే ఉంది. గోదావరి నీటి మట్టం అంతకంతకు పెరుగుతూ ఉండడం టెన్షన్ పెడుతుంది. వరద ఉధృతికి భద్రాచలం కరకట్ట స్లూయిస్ లీక్ అవ్వడం కలవరపెడుతుంది. దీంతో ఇండస్ట్రియల్ ఏరియా వెనుక భాగంలోకి వరద వెళ్తుంది. వరద ఇలానే కొనసాగితే కొత్త కాలనీ, ఏఎంసీ కాలనీ, అయ్యప్ప కాలనీ కాలనీలను మునిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీంతో ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యంపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. స్లూయిస్ లీక్ అయ్యేంత వరకు ఏం చేశారని మండిపడ్డారు. కలెక్టర్ ఆదేశాలతో మోటార్ల సాయంతో నీటిని తోడుతున్నారు అధికారులు. ఇటు భద్రాచలం దగ్గర గోదావరి నీటి మట్టం ప్రస్తుతం నలభై ఐదు అడుగులకు చేరింది. దిగువకు పది లక్షలకు పైగా క్యూసెక్లు నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు. అలాగే పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు అధికారులు. అలాగే భద్రాచలం నుంచి దిగువన పోలవరానికి వరద ప్రవాహం వెళ్తూ ఉండడంతో అప్రమత్తంగా ఉండాలన్నారు. మరింత తాజా సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు. నారాయణ, చెప్పండి, భద్రాచలం దగ్గర పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉన్నట్లుగా కనిపిస్తుంది. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
భద్రాచలం వద్ద ప్రస్తుతం అయితే గోదావరి వరద ఉధృతి కొనసాగుతుంది. నిన్న సాయంత్రం ముప్పై ఐదు అడుగులు వరకు ఉన్నటువంటి గోదావరి అర్ధరాత్రి దాటిన తర్వాత చాలా వేగంగా పెరుగుతూ ఉంది. ప్రస్తుతం నలభై ఐదు పాయింట్ నాలుగు అడుగుల వద్దకు చేరుకుంది. దాదాపుగా పదకొండు లక్షల క్యూసెక్కుల వరద నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే దిగువన ఏపీలో ఉన్నటువంటి చింతూరు కూనవరం వద్ద కూడా శబరి గోదావరి సంగమం ఇక్కడ కలుస్తుంటుంది. అక్కడ ఎగపోటుకు గురవుతుండటం వల్ల దిగువకు స్పీడ్గా వెళ్ళే పరిస్థితి లేదు. అది ఇంకా ఎగపోటు ఎక్కువైతే భద్రాచలం టౌన్లోకి నీళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ప్రతి ఏడాది కూడా ఇలాంటి పరిస్థితులే నెలకొంటూ భద్రాచలంలో ఉన్నటువంటి పలు కాలనీలు ముంపు గురి కావటం ప్రతి ఏడాది కూడా జరుగుతుంటుంది. కానీ ఈ ఏడాది ముందస్తు చర్యలు అధికారులు చేపట్టామని చెప్పినప్పటికీ కూడా ఇంకా బాధితులైతే పరివాహక ప్రాంత ప్రజలు ఆందోళన చెందుతున్నారు. దీనికి కారణం ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా కరకట్ట పక్కన ఉన్నటువంటి స్లూయిజులు ఏదైతే ఉందో, ముఖ్యంగా ఇండస్ట్రియల్ ఏరియా అశోక్ నగరు కొత్త కాలనీ వైపు ఉన్నటువంటి స్లూయిజులు క్రమంగా మధ్యాహ్నం నుంచి కూడా లీక్ అవుతున్నాయి. ఈ స్లూయిజులు అనేది మొత్తం పట్టణంలో ఆరు ఏర్పాటు చేయడం జరిగింది. గోదావరి వరద పట్టణంలోకి రాకుండా ఈ స్లూయిజులు అడ్డుకుంటాయి. లోపల ఉన్నటువంటి అంటే పట్టణంలో భారీ వర్షం కురిస్తే ఈ వరద నీరు కూడా బయటికి వెళ్ళే మార్గం ఉండదు కాబట్టి మోటార్ల సాయంతో వీటన్నిటిని కూడా గోదావరిలోకి పంపింగ్ చేస్తారు, మోటార్ సాయంతో బయటికి పంపిస్తారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం కొన్ని మాటలు మోటార్లు మాత్రమే పనిచేయటం వల్ల, కొన్ని మోటార్లు సక్రమంగా పనిచేయకపోవటం వల్ల చాలా వరకు వరద నీరు ఎక్కడికక్కడ ఆగిపోయింది. గోదావరి ప్రవాహం పెరుగుతున్నటువంటి నేపథ్యంలో దిగువన ఉన్నటువంటి కాలనీలకు ఇప్పటికే ఇండస్ట్రియల్ ఏరియా మొత్తం చుట్టూ కూడా వరద నీరు చుట్టుముట్టింది. దీని పక్కన ఉన్నటువంటి ఏఎంసీ కాలనీ కానీ, కొత్త కాలనీ కానీ, ఐపో ఐపో కాలనీ కానీ వీటన్నిటి కూడా ప్రతి ఏడాది ఇదంతా కూడా మునిగిపోయేటువంటి కాలనీలు. ఈ ఈ రకమైనటువంటి పరిస్థితి ఉండటంతో ఇంకా వరద ఉధృతి చాలా వేగంగా పెరుగుతోంది. దాదాపుగా రెండో ప్రమాద హెచ్చరికకు ఈ రాత్రికి చేరుకునే అవకాశం ఉందనేది అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ముంపు కాలనీల పరిస్థితి ఏంటి, వీళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళాలి, ఈ రకమైన పరిస్థితి ఉంటే అధికారులు, ఇరిగేషన్ అధికారులు గత కొద్ది రోజులుగా సమీక్ష సమావేశాలు కలెక్టర్ కానీ ఐటీడీపీఓ సబ్ కలెక్టర్ ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశాలు నిర్వహించి ముందస్తు చర్యలు చేపట్టినా కూడా ఈ రకమైనటువంటి పరిస్థితి ఎందుకు నెలకొందనేది ఒక రకమైనటువంటి ఆందోళన ఇటు బాధితులతో పాటు ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు కూడా ఆందోళన వ్యక్తం చేసి తక్షణమే ఇరిగేషన్ శాఖ అధికారులు పటిష్టంగా కరకట్ట స్లూయిజ్లు ఎక్కడా కూడా లీక్ కాకుండా పటిష్టమైనటువంటి చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. మరోవైపు కలెక్టర్ ఎప్పటికప్పుడు కూడా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తున్నారు. ఐటీడీఏ పీఓ కూడా సబ్ కలెక్టర్ ఆఫీస్తో పాటు ఐటీడీఏ కార్యాలయంలో ఇప్పటికే కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి ఎలాంటి సాయం కావాలన్నా కూడా బాధితులు తక్షణమే ఈ హెల్ప్ లైన్ నెంబర్కి ఫోన్ చేయొచ్చని చెప్పారు. ఇప్పటికే పునరావాస కేంద్రాలకి తరలించడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే కాళేశ్వరంతో పాటు ఇంద్రావతి, ప్రాణహిత, ఇటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు పెద్ద ఎత్తున కూడా అంతకంతకు వరద పెరుగుతున్నటువంటి నేపథ్యంలో పలు కాలనీలకు వరద ముంపు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ స్లూయిజ్లే ఆందోళన కలిగిస్తున్నాయి. స్లూయిజ్లు కనుక మరింతగా లీక్ అయితే మనం ప్రతి ఏడాది చూస్తూనే ఉన్నాం. మొన్న ఒక నాలుగు రోజుల క్రితం జరి వచ్చినటువంటి భారీ వర్షానికి అర్ధరాత్రి రామాలయం చుట్టూ ఉన్నటువంటి అన్నదాన సత్రం కూడా పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి.
Yes
అదే రకమైనటువంటి పరిస్థితి నెలకొని భారీ వర్షం కనుక వస్తే మళ్ళీ రామాలయం చుట్టూ కూడా పెద్ద ఎత్తున వరద వచ్చే అవకాశం ఉంది. పక్కన ఉన్నటువంటి కాలనీలు కూడా వరద ముంపు ఏర్పడి పూర్తిగా కూడా మునిగిపోయే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఇసుక బస్తాలను సిద్ధం చేశారు. భారీ మోటార్లు అయితే ఆన్ చేసి పంపింగ్ చేస్తూనే ఉన్నారు.
right
కానీ కొన్ని మోటార్లు పనిచేయకపోవటం వల్ల ఇలాంటి పరిస్థితి నెలకొందనేది బాధితులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
right.